విద్యార్థులను కొట్టే పరిస్థితి లేదని తనకు తాను శిక్ష వేసుకున్న హెడ్ మాస్టర్ విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన హెడ్ మాస్టర్ విజయనగరం జిల్లాలో పిల్లలు చదువులో వెనుకబడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన బొబ్బిలి మండలం పెంట జడ్పీ స్కూల్ హెచ్ఎం రమణమేం కొట్టలేము తిట్టలేము ఏమి చేయలేము అని స్టూడెంట్స్ ముందు గుంజీలు తీసిన హెడ్ మాస్టర్ పెట్టలేము ఏమి చేయలేముదా చేతగానే చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీద మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికి చిన్న దండం పెట్టి కొనుక్కునిపోయి పెట్టే நீ அந்த தண்டம் பெட்டிசி வந்து அண்டே இல்லை நேரம் தீஸ்கா மரம் உண்டியதை அந்த கூட நீ நேரம் பண்ணி கொண்டாச்சு Субтитры сделал DimaTorzok తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాను మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించద్దు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే